సర్వేపల్లి నియోజకవర్గం వెంకటాచలం సమీపంలో సరస్వతి నగర్లోని గిరిజనుల ట్రైనింగ్ సెంటర్లో ఏర్పాటు చేసిన మహాత్మా జ్యోతి బాపులే బీసీ సంక్షేమ గురుకుల పాఠశాలని జెడ్పీ చైర్పర్సన్ శ్రీమతి ఆనం అరుణమ్మ, జిల్లా కలెక్టర్ శ్రీ ఎం హరినారాయణతో కలిసి ప్రారంభించిన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి శ్రీ డాక్టర్ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. అనంతరం పిల్లలకి ట్రంకు పెట్టెలు, గ్లాసులు, ప్లేట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు, మాజీ జెడ్పీటీసీ మందల వెంకటశేషయ్య, కొణిదల మోహన్ నాయుడు, వెంకటాచలం మండల ఎంపీపీ మందా కవిత మరియు మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గౌరవ మంత్రివర్యుల వారిని, జడ్పీ చైర్పర్సన్ అలాగే జిల్లా కలెక్టర్ గారిని కోరుతున్నాను. మిగిలిన విద్యార్థులందరూ ఇక్కడ.
అతి ప్రధానమైనటువంటి మానవ వనరులు అంటే విద్య. దానికి సంబంధించి ఏ రోజైతే పిల్లవాడు చదువుకుంటారో, ఈ ప్రపంచంలో ఒక్కటే గుర్తుంచుకోండి, మామూలుగా చదువుకునేటువంటి చదువు పనికొచ్చేటువంటి రోజులు కాదు. చదివేశాం, కాగితం తెచ్చేసాం, ఇంట్లో ఇచ్చేసాం, ఇంట్లో వాళ్ళ పాపం మీ ఉద్యోగం కోసం ఆ కాగితం ఎత్తుకుని తిరిగి ప్రతి దగ్గర ఉద్యోగం ఇవ్వండి, ఉద్యోగం ఇవ్వండి, ఉద్యోగం ఇవ్వండి అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి. మీరు ఏ విధంగా చదవాలి అంటే, మీరు క్యాంపస్లో ఉన్నప్పుడే మీ దగ్గరికి నేరుగా వచ్చి ఇదిగో ఈ బిడ్డ నాకు ఉపయోగపడుతుంది అనేటువంటి విధంగా ఈ రోజు ఉన్నటువంటి సంస్థలు మీ దగ్గర నుంచి నేరుగా మిమ్మల్ని సెలెక్ట్ చేసుకునేటువంటి ఆ స్థాయికి మీరు ఎదిగేటువంటి విద్య అవసరం అవుతుంది. చాలా స్పీడ్ యుగం, ఎందుకంటే పులి జింకలాగా తయారైపోయింది. ఎందుకు పులి జింక అని చెప్పామంటే, పులికి ఆహారం కావాలి అంటే జింకను తరమాల్సిందే, జింక బతకాలి అంటే పులి నుంచి రక్షించుకోవడానికి పరిగెత్తాల్సిందే. కాబట్టి జింక తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి పరిగెత్తాలి, పులి తన ఆహారం కోసం జింకను వేటాడాలి. ఈ పరుగు పందెంలో ఎక్కడన్నా ఎవరన్నా వెనకబడ్డాము అంటే జింక పులికి ఆహారం కావడమా లేక పులికి ఆహారం లేకుండా పోవడమా జరిగేటువంటి పరిస్థితి. అటువంటి ఆ గురుకులాలకు సంబంధించి ఎక్కడన్నా అదనంగా సీట్లు కావాలన్నా సరే రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజు ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి నాగార్జునతో కానీ, ఉన్నటువంటి బీసీ సంక్షేమానికి సంబంధించినటువంటి నాతో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశాడు వేణు వేణుగోపాల్ కృష్ణతో కానీ వీళ్ళతో మాట్లాడి అదనంగా అయినా సీట్లు ఇప్పించండి, పిల్లలు చదువుకోవడానికి అవకాశం కల్పించండి అని చెప్తున్నాం. ఈరోజు చాలా మంది తల్లిదండ్రులు ముందుకొచ్చి పిల్లల్ని గురుకులాల్లో చదివించడానికి ఈరోజు బాగా శ్రద్ధ చూపిస్తున్నారు. కాబట్టి ఎవరన్నా వస్తే చెప్తాను నేను, సర్వేపల్లి నియోజకవర్గ ప్రజల ఆశీస్సుల వల్ల ఈరోజు నేను శాసనసభ్యుడిని అయ్యా. కాబట్టి వాళ్ళు నన్ను కోరుకోవచ్చు ప్రతి విషయంలో, మావాడు మా ఇంటి బిడ్డ అని చెప్పి. కాబట్టి సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి అందరికీ సీట్లు ఇవ్వండి. దానితో పాటు ఈ జిల్లాలో ఎవరు నా దగ్గరకు వచ్చారో, చదువుకుంటామని ముందుకు వచ్చారో వాళ్ళందరికీ కూడా గురుకులాల్లో అవకాశం కల్పించండి అని చెప్పి చెప్పి కోరి ఈరోజు అందరికీ కూడా వీలైనంత ఎక్కువ మందికి ఈ జిల్లాలో అటు బీసీ గురుకులాల్లో కానీ ఎస్సీ గురుకులాల్లో కానీ అవకాశం కల్పించేటువంటి విధంగా చర్యలు చేపట్టడానికి కారణం ఈ జిల్లా అన్ని రంగాల్లో ముందుండాలి, విద్యారంగంలో అత్యంత ప్రథమ స్థానంలో ఉండాలనేటువంటి స్వార్థం, లక్ష్యం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, మిగిలిపోయినటువంటి వసతి సదుపాయాలు ఏదైనా ఉన్నా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారితో ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారితో మాట్లాడి, కొండలరావు గారితో మాట్లాడి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తాం. అన్నిటికీ సంబంధించి పాపం దీన్ని ఇక్కడ పెట్టాలి అనుకున్నప్పుడు సోదరుడు శేషయ్య దగ్గరుండి చిన్న చిన్నటువంటి మరమ్మతులు చేయించి అవసరమైనటువంటి అన్ని కార్యక్రమాలు పూర్తి చేయించాడు. కాబట్టి తప్పనిసరిగా రాబోయేటువంటి రోజుల్లో నేను చెప్పినటువంటివన్నీ ఏదో చేరాం, వచ్చాం, ఇక్కడ చిన్నాం అనేటువంటిది కాకుండా ఆ లక్ష్యాన్ని నిర్దేశించుకొని ఆ లక్ష్య సాధన కోసం మీరు పనిచేయాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి అధ్యాపకులు, సిబ్బంది, అదేవిధంగా వెనుకబడిన సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారులు, విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ, పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, బోధనేతర సిబ్బంది, పెద్దలు అందరికీ మరొకసారి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, బిడ్డలకు నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ మీ దగ్గర.